ఇట్లా సౌండ్ రావాలి ఎండబెట్టి.
ఇట్లా ఎండిన ఇట్లా సౌండ్ వస్తే మంచిగా ఎండినట్టు.
హాయ్ దోస్తులు, మనం ఇప్పుడు ఎట్టు తునకలు ఎండబెట్టుకుంటున్నాం. కాదు కాదు తప్పు తప్పు. హాయ్ దోస్తులు, మనం ఇప్పుడు ఎట్టు తునకలు ఎండబెట్టుకుంటున్నాం. కాదు కాదు తప్పు తప్పు. వద్దు అసలు చెప్తామా మంచి వాళ్ళకు.
చెప్పు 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 చెప్పు.
సరే హాయ్ దోస్తులు, మనం ఈరోజు వట్టి తునకలు ఎండబెట్టుకుంటున్నాం. ఎట్లా ఎండబెట్టుకోవాలో చూద్దాం. ఇది ఇది ఒక కిలో మాంసం, కారం, కొద్దిగా ఉప్పు, పసుపు. ఈ ఉప్పు కారం మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి.
మొత్తం ముక్క పట్టాలి.
మొత్తం
ఆ ముక్క పడితేనే బాగుంటుంది.
మీకు తెలియచ్చిన కాంచి ఎప్పుడైనా ఎండబెట్టినవారా?
ఎస్సలే.
అస్సలకి ఎండబెట్టిన.
ఎప్పుడైనా పెట్టలే
మంచిగా కలుపు, ఉప్పు కారం అంతా మంచిగా కలిసేటట్టు కలిపి ఉప్పు కారం మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కుచ్చి ఎండబెట్టుకుంటేనే మనము తీసి మళ్ళీ అట్లనే డైరెక్ట్ వండుకోవచ్చు. మంచిగా ఉంటాయి ఇట్లా, మంచిగా ఎండుతాయి ఇట్లా అయితే.
ఇలా ఒక్కొక్కటి దారానికి కుచ్చుకోవాలి.
అన్నీ మంచిగా కుచ్చి ఒక కట్ట గట్టి ఎండబెట్టుకోవాలి. మంచిగా ఎండినాక ఎండబెట్టుకోవాలి, అట్లా లేకపోతే మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
ఒక మూడు నాలుగు రోజులు పడుతుంది వట్టిగా ఎండాలంటే.
అది కూడా తర్వాత మంచిగా కాల్చుకొని తినొచ్చు. టమాటా ఉల్లిగడ్డ వేసి కూర వండుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు.
కానీ వట్టి తునకల కూర చాలా టేస్ట్ ఉంటుంది.
చింత చిగురు
చింతచిగురు రొట్టె తునకలు వండరమ్మా,
ఎందుకు
చింతచేరు వట్టి చేపలు అంటారు.
చింతచిగురు రొట్టె.
మా అన్నకైతే గుచ్చొస్తలేదు, ఇక మా డాడీ గుచ్చుతుండు.
ముచ్చట అయిపోయింది. మూడు దండలకైతే కూర్చున్నవి అన్నీ. ఇప్పుడు కట్ట గట్టి ఎండ పెడదాం. ఎట్లా ఎండ పెడదా చూద్దాం.
ఒక్కొక్కటి అలా దూరం పెట్టుకోవాలి, ఒక ఇంచు ఇంచు గ్యాప్.
అట్లా దూరం పెట్టుకుంటే గాలి తాకి మంచిగా ఎండుతాయి అన్నీ.
మీరు గిట్ట ఇట్లా చేసుకోరు. నా వంటకం గట్రా నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. మీరు గిట్ట ఇట్లా చేసుకోరు. నా వంటకం గట్రా నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. మా వట్టి తునకలు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. మీరు గిట్ట ఇట్లా చేసుకోరు.
ఉన్న మెథడ్ మొత్తం ఇలానే పెట్టారు. ఇలా మూడు దండలు ఇలా కట్టుకోవాలి, గేటుకు బంతిపూలు కట్టినట్టు. ఓ మ్యాన్,
చక్కగా
వట్టి తునకలకి
వస్తూనే ఉంది అలాగా.
కాకచ్చి తింటా
పట్టురా.
ఏంటిది అని ఒకసారి ఫోటో తీసుకుంటే చూడు. వట్టి తునకలు అయితే ఎండినాయి, తీద్దాం ఇక. రోజు బయట పెట్టినాం, నాలుగు రోజుల నుంచి మంచిగా ఎండినాయి.
ఇవన్నీ తీసి మంచిగా ఎండినాయి. ఇవి తీసి ఎండినాక ఎమ్మటే కూర వండుకోవద్దు.
గలగలా అని సౌండ్ రావాలి.
ఒక రెండు మూడు రోజులు మంచిగా ఒక కవర్లు వేసి లేదా ఒక మంచి ఒక డబ్బాలు వేసి పెడితే మంచి ఇట్లా మక్కినట్టు అయితే ఆ తర్వాత కూర వండుకోవాలి. అవును ఫ్రెండ్స్, ఇవి అయితే ఏ అనుకునేరు, నాకు కూడా తెలియదు. నిన్న ఒక ఆమె వచ్చి ఏంటివి అని అడిగింది. వేరేలాగా భావించకండి, ఇవి అయితే మన ఏట మాంసమే, ఏట మాంసం ముక్కలు. ఇంకో విధంగా అయితే భావించకండి, పాపం తాకుతుంది. ఈ తునకలు వండినాక మళ్ళీ వీడియో చూపిస్తాను. సరే అంటే ఓకే, ఎట్టు తునకలు అయితే రెడీ.
ఇట్లా సౌండ్ రావాలి ఎండబెట్టి.
ఇట్లా ఎండిన ఇట్లా సౌండ్ వస్తే మంచిగా ఎండినట్టు.